Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించే వాక్యమును అందుకొని ఆయన కృపలో ఆశీర్వదించబడదాం. ఆ వాక్యము లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనమును ఈరోజు వాక్కుగా మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను అని అన్నది చూపిస్తున్నాడు. ఇక్కడ ఆయన అని అన్నాడు, అతడు అని అంటున్నాడు. ఇతను ఎవరో మనకు తెలుసు కదండి. ఈయన పేరే జక్కయ్య. మొదటి వచనంలోనే ఉంటుంది. ఆయన ఏమై ఉన్నాడు? యెరికో పట్టణములోనే ఆయన ప్రవేశించినప్పుడు యేసయ్య దారి గుండా పోతున్న టైంలో సుంకపు గుత్తదారుడైనటువంటి ఒక ధనవంతుడైనటువంటి జక్కయ్య అనే వ్యక్తి గురించి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడండి. ఆయన ఏమై ఉన్నాడు? అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉన్నాడని ఆ వ్యక్తి తెలుసుకొని ఆయన ఏం చేస్తున్నాడు? అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. ఇంతకీ ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాడు దేవుడు మనకంటే, జక్కయ్య ఆశీర్వదించబడడానికి కారణం ఏంటిదని అనుకుంటున్నాం మనం. ఇంతవరకు ఇన్నిసార్లు వాక్యం విన్నాం, ఇంతగా దైవజనుల ద్వారా బోధించబడిన వాక్కు ద్వారా మనం తెలుసుకున్నాం. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాట ఏం చేస్తే జక్కయ్య ఇక్కడికి వచ్చి యేసయ్యను చూడాలనుకుంటున్నాడు అని అన్నది చెప్పబోతున్నాడు. అంటే ఈయనకు అధికారం ఉంది, ఇతను ఒక గొప్ప ధనవంతుడు, తర్వాత సుంకపు గుత్తదారుడైనటువంటి వాడు, ఇంత అధికారం, లోకపరంగా అతను సమృద్ధి కలిగినటువంటి వ్యక్తి ఒక్క మాటలో చెప్పాలంటే. మరి ఆయన యేసు తానున్న ఆ త్రోవలో నుంచి రాబోతున్నాడు అని తెలుసుకొని వెంటనే ఆ యేసును చూడాలని చెప్పి పరిగెత్తుకొని వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మేడి చెట్టు ఎక్కుతున్నాడు. ఎందుకు ఎక్కాల్సి వచ్చింది? ఆయన పొట్టివాడుగా ఉంటాడు కాబట్టి, యేసయ్య చుట్టూ జనాంగాలు ఉన్నారు కాబట్టి ఆ జనాలను తప్పించుకొని ఈయన దగ్గరికి వెళ్ళి చూసే పరిస్థితి లేదు. ఉన్న స్థితిలో నుంచి చూడడానికి ఇతను పొడుగరి కాదు కాబట్టి ఎలాగైనా నా ఆశ నెరవేర్చుకోవాలి నేను అని నా ఒక ఆలోచనతో యేసయ్యను చూడాలన్న తాపత్రయముతో ఈ జక్కయ్య ఏం చేశాడండి? వెంటనే మేడి చెట్టు ఎక్కుతున్నాడు. ఎక్కడము వలన ఇతనికి కలిగిన లాభాలు ఏమై ఉన్నాయండి? వెంటనే యేసయ్య చెట్టు దగ్గరికి రాగానే కళ్ళెత్తి పైకి చూసి యేసయ్య జక్కయ్యతో అంటున్నాడు, జక్కయ్య కిందకు దిగిరా, ఈరోజు నీ ఇంట నేను, ఏమంటున్నాడు ఆయన, ఇదిగో నేను కన్నులెత్తి చూచి నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పాడు. అంటే యేసయ్య ఆ ఇంటికి వెళ్ళడము ద్వారా వెంటనే తనకున్నదంతా బీదలకి ఇచ్చేశాడు. ఎవరి దగ్గర అన్యాయంగా అయితే సంపాదించుకున్నాడో వాళ్ళకి ఇంకా నాలుగంతలు దానికి యాడ్ చేసి వాళ్ళకి ఇచ్చే, అంటే ఒక యథార్థమైనటువంటి హృదయం. యేసయ్య ఎప్పుడైతే మాట్లాడాడో, ఎప్పుడైతే అతని ఇంటికి వస్తానని చెప్పాడో వెంటనే జక్కయ్య హృదయం మార్చబడిందండి. ఈరోజు దేవుడు నిన్ను ఇంతగా మాట్లాడుతూ ఆదరిస్తున్నాడు కదా, ప్రతి విషయంలో నీకు సహాయం చేస్తున్నాడు కదా, ప్రతి త్రోవలో నిన్ను నడిపిస్తూ నీకు తోడై ఉన్నాడు కదా, మరి నీకు ఇంకెంత ధైర్యం రావాలి? ఉంటే మరి ఎందుకు కృంగిపోతున్నారు? పిల్లల విషయంగానో, వాళ్ళ స్కూల్ ఫీజుల విషయంగానో, ఇంటి అద్దెలు కట్టుకునే విషయంలోనో, ఆర్థిక ఇబ్బందుల వలననో, అప్పుల భారముతోనో, ఫస్ట్ వస్తుందంటే అప్పులు కట్టుకోవాలి, వడ్డీలు కట్టుకోవాలని అన్న బాధ ఎందుకు కృంగదీస్తుంది? యేసయ్య చెట్టు దగ్గరికి రాగానే తల వంచుకుని వెళ్ళిపోలేదండి తన త్రోవన. జక్కయ్య చేసిన ప్రయత్నాన్ని యేసయ్య గమనించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కష్టం తీరాలంటే, నీ సమస్య తొలగిపోవాలంటే, నీ బాధలు నీ నుంచి విడిచిపోవాలి అని అంటే, నువ్వు సమృద్ధిగా దీవించబడాలంటే మరి యేసయ్యలో నీ ప్రయత్నం ఏమై ఉంది? చెప్పుకుంటున్నావా ఆయనకు? పదే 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 ఆయనను వెదికి వెదికి ఆయన దగ్గరకు వచ్చి నీ బాధలన్నీ కుమ్మరించుకుంటున్నావా? నీ కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడుగుతున్నావా? ఇవన్నీ చేస్తే కదా నువ్వు నీ ప్రయత్నాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. అందుకే తట్టుడి మీకు తెరవబడును అని అన్నాడు. ఎవరిని హృదయం తలుపు తట్టాలి? యేసయ్య హృదయాన్ని తడితేనే నీకు తలుపు తెరవబడితే నువ్వు విశ్వాసములోనికి ప్రవేశించగలవు. ఈ వాక్యములోనికి నువ్వు వచ్చి ఆ వాక్యం నువ్వు తెలుసుకున్నప్పుడే నువ్వు దేవుణ్ణి ఘనపరచగలవు. అందుకే యేసయ్య ఏం చేశాడు? ఆ చెట్టు దగ్గరికి రాగానే కన్నులెత్తి పైకి చూసి, జక్కయ్య త్వరగా దిగిరా, నేను నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నది అని సెలవిచ్చినప్పుడు వెంటనే అతనుకు దిగి వచ్చేసి ఆ యేసయ్యను అంగీకరించాడు. ఆయన సొంత రక్షకుడిగా ఆయన అంగీకరించి, ఎప్పుడైతే సొంత రక్షకుడు తనకు తోడు ఉన్నాడని అంగీకరించాడో వెంటనే జక్కయ్యలో మార్పు వచ్చేసి ఏం చేశాడంటే, తనది ఉన్న దగ్గర ఉన్నదంతా అందరికీ పంచేశాడు. అన్యాయంగా ఎవరి దగ్గర అయితే పొందుకున్నాడో దానికి నాలుగింతలు కలిపి జక్కయ్య ఇచ్చేశాడండి. అందుకు యేసయ్య అతనితో ఉండాల్సి వచ్చింది. నిన్ను ఎప్పుడో పిలుచుకున్నాడు, నీ జీవితంలోనికి వచ్చిన యేసయ్య నిన్ను గుర్తించగలుగుతున్నావా? నువ్వు ఆయన నీతో ఉంటే అన్ని దీవెనలు నీతో ఉంటుందని నువ్వు గమనించగలుగుతున్నావా? ఆ ధైర్యము ఆ విశ్వాసం నీలో ఉంటే దేవుడు ఈరోజు నిన్ను ఆశీర్వదించడానికి వచ్చి పేరు పెట్టి నిన్ను పిలుస్తున్నాడు. ఇటు కృప దేవుడు నీకు అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.